Hello friends, welcome to my channel. నేను మీ వాసవి కృష్ణని. ఇప్పుడు చిన్న చిన్న టిప్స్ తోటి మీకు మీ ముందుకు వచ్చేసాను. అవి ఏంటి అంటే, ప్రతి ఇంట్లో చపాతీలు చేస్తాము. చపాతీలు చేసినప్పుడు అసలు మనకు గట్టిగా వచ్చి తినలేకపోతాం అన్నమాట. అలా కాకుండా స్పాంజీ లాగా మృదువైన పొరలు పొరలుగా రావాలంటే నేను చిన్న చిన్న టిప్స్ చెప్తాను, అలా ఫాలో అండి. తప్పకుండా అలానే వస్తాయి. పొరలు పొరలుగా స్పాంజీ లాగా మృదువైన లాగా వస్తాయి అన్నమాట చపాతీలు. ఇది 1 వీక్ వరకు మనం స్టోర్ చేసి పెట్టుకున్న అంతే మృదువుగా, అంతే స్పాంజీ లాగా, అంతే పొరలు పొరలుగా ఉంటాయి. నేను అసలు షాప్లో పిండి వాడను, నేను ఇంట్లో గోధుమలు తెచ్చి పట్టించుకుంటాను. వాటితోనే చపాతీలు కూడా చేస్తాను అన్నమాట. పూరీలు కూడా అలానే చేస్తాను. ఏంటి అంటే, అది ఒక చిన్న బౌల్ తీసుకొని అందులో ఒక కప్పు గోధుమ పిండి పోసుకున్నాను. కొద్ది కొద్దిగా నీళ్ళు వేస్తూ మరీ లూజ్గా కాకుండా మరీ గట్టిగా కాకుండా కలుపుకోవాలి పిండిని. అలా కలుపుకున్న తర్వాత మనం ఒక చిన్న చిన్న ముద్దలుగా చేసుకొని ఒక 10 నిమిషాలు నానబెట్టుకోవాలి. ఇలా నానబెట్టిన తర్వాత చపాతీలాగా తాల్చుకున్న తర్వాత కొద్దిగా కొద్దిగా పొడిపిండి వేస్తూ నూనె రాస్తూ మలుచుకోవాలి వీడియోలో చూపించే విధంగా. అలా అయిన తర్వాత మళ్ళీ మరలా మలిచి మళ్ళీ కొద్దిగా పొడిపిండి కొద్దిగా నూనె వేసుకొని చపాతీ తాల్చుకోవాలి వీడియోలో చూపించే విధంగా. ఇలా చపాతీ అంతా రెడీ అయిన తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టుకొని ప్యాను మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని చపాతీ కాల్చుకోవాలి. ఇలా చుట్టూ నూనె పోస్తూ చపాతీ పైన కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా నూనె వేస్తూ రెండు సైడ్లా కాల్చుకోవాలి వీడియోలో చూపించే విధంగా. హై ఫ్లేమ్లో అస్సలు పెట్టకూడదు. ఇలా వీడియోలో చూపించే విధంగా స్పూన్తో నూనె రాస్తూ రెండు వైపులా కాల్చుకోవాలి. ఇలా కాల్చుకున్న తర్వాత మనకు అది చపాతీ అనేది బుగ్గలుగా లేస్తుంది. చూడండి, వీడియోలో మనకు కనిపిస్తుంది. అంతే, మనకు ఎంతో స్పాంజీగా మృదువైన మెత్తగా ఉండే చపాతీలు రెడీ. ఈ వీడియో అయితే మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీకు తప్పకుండా నచ్చుతుందని నేను అనుకుంటాను, మీకు కూడా యూజ్ అవుతుంది. చూడండి, వీడియోలో ఎంత మెత్తగా అనిపిస్తున్నాయో. చిన్నపిల్లలు పెద్దలు అందరూ ఈజీగా, మా పిల్లలు కూడా ఇష్టంగా తింటున్నారు చపాతీలు. చూడండి, మీకు యూజ్ అవుతుంది అనుకున్నా ప్లీజ్ లైక్ చేయండి, కామెంట్ అయితే మర్చిపోకండి, లైక్ కొట్టండి. Thank you for watching. Thank you, thank you అండి, thank you so much.